ఈ పాఠ్యాంశంలో అర్థాలంకారాలలో ఒకటైన విషమాలంకారం గురించి తెలుసుకుందాం. విషమాలంకారం అననురూపాలైన రెండింటికి సంబంధం వర్ణించడాన్ని విషమ అలంకారం అంటారు. ఉదాహరణకు, ప్రేమ ఎంత మధురం, ప్రియురాలు అంత కఠినం. ఆత్రేయ రాసిన ఈ పాటను అభినందన చలనచిత్రంలో చూడవచ్చు. పై వాక్యంలో ప్రేమ ఎంత మధురమైనదో చెప్పబడి తర్వాత వాక్యంలో ప్రియురాలి కఠినత్వం అనే రెండు అననురూప కార్యాలు వర్తింపబడటం వల్ల ఇది విషమాలంకారం. విషమాలంకారానికి చెందిన మరికొన్ని ఉదాహరణలను చూద్దాం. దిరిసెన పువ్వు వంటి మృదువైన ఈమె శరీరమెక్కడా, అటువంటి మదన జ్వరమెక్కడా? ఓ మన్మధుడా, సుకుమారివైన నీవు విరహినులపై క్రూర బాణాలను వేయుటకు ఎటుల అలవాటు పడితివి?